ఇంటర్నేషనల్ ఎన్విఎస్ మూర్తి గారు, K V S K S R మూర్తి గారు ఆధ్వర్యంలో మరియు ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో దేవి శిథిలమైన దేవీ దేవతల చిత్రపటాల సేకరణ ఈరోజు.
K S R sir, K S R K S R Murthy గారు.
తెలియక ఎక్కడెక్కడో పారేస్తున్నారు, ఫుట్పాత్ పైన పెడుతున్నారు, చెట్ల కింద పెడుతున్నారు. అట్లా పెట్టకుండా మేము ఒక బృహత్తర కార్యక్రమం పెట్టుకున్నాము. అవి అక్కడ ఇక్కడ పెట్టకుండా నెలకు ఒక రోజు ఒక ప్రోగ్రాం పెట్టి అందరూ ఒక స్పాట్లో తెచ్చిస్తే దానికి ఆ విగ్రహాలకు కానీ వాటి ఫోటోలకు కానీ ఒక సముచిత స్థానం మనం కల్పిద్దామని ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాము. అందరూ సహకరించాలి దీనికి. మీ ఇంటి దగ్గర ఏ ఏ ఫోటోలు ఉన్నా వాడని ఏ దేవుడికి సంబంధించిన ఏవైనా కూడా అవి అక్కడిక్కడ పారేయకుండా మాకు తెచ్చిస్తే దానికి ఒక సముచిత స్థానం కల్పిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇగో ఇట్లా మంచి మంచి విగ్రహాలు ఎక్కడనో పారేస్తున్నారు, చాలా పాతవి,
చాలా పాత ఇవి, అవి దొరకను కూడా దొరకవు.
అట్లాంటి విగ్రహాలు కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్లో మనం ఏవైతే విగ్రహాలు, ఫోటోలు, ఫోటో ఫ్రేమ్స్, రకరకాల విగ్రహాలు మనం కొంచెం దెబ్బ తగిలి శిథిలమై ఉన్న విగ్రహాలను ఎక్కడ పడేయాలనో తెలియదు మనకు, ఎక్కడ పెట్టాలో తెలియదు, పడేయాలని మనసు ఒప్పదు. అందుకని ఈ యొక్క బృహత్తర కార్యక్రమం కేఎస్ఆర్ మూర్తి గారు, బెంగళూరు వాస్తవ్యులు, వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి రకరకాల ఇలాంటి మంచి మంచి విగ్రహాలు ఏం చేయాలో తెలియదు, ఎక్కువ ఉన్నప్పుడు అన్ని పెట్టడానికి ప్లేస్ ఉండదు. సో పట్టణ వ్యవస్థలో ఉన్నాం కాబట్టి వీటన్నింటినీ ఒక చోటికి చేకూర్చి దానికి సరైన ఉద్వాసన అనే పూజ చేసి వాటిని ఎక్కడ యజ్ఞంలో వేయాలా, మరి నదుల్లో వేయాలా వాళ్ళు నిర్ణయించి ఈ ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు.
ఆయనకి ఇచ్చిన
అందరూ దీనికి సపోర్టుగా ఉండాలి. నా ఇంట్లో కూడా ఉన్నాయి. అంటే మనకి ఏం చేయాలో తెలియదు నిజానికి. ఇది ఒక మంచి కార్యక్రమం. కేఎస్ఆర్ మూర్తి గారు, మరి తులసి గారు, శ్రీదేవి గారు, శ్రీనివాస్ గారు, రేణిగుంట శ్రీనివాస్ గారు, కిరణ్ గుప్తా గారు, ఇలా చాలా మంది మరి ముందుకొచ్చి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఈ యొక్క టెంపుల్ సహకారం కార్యవర్గం ఏదైతే ఉందో ఆర్యవైశ్య సంఘం కొత్తపేట వాళ్ళు వాళ్లతో సహకరించి ఈ యొక్క బృహత్ కార్యక్రమాన్ని వాళ్ళు దిగ్విజయం చేయాలనే దృక్పథంతో ఉన్నారు. కాబట్టి మీ మీ ఇండ్లలో ఉన్నాయి, వేస్ట్గా పడేయకుండా చెత్తలో పడేస్తే మనకు పుణ్యం దక్కదు. మరి ఇలాంటి వాళ్ళకి తెచ్చి వాళ్ళు మనకు సర్వీస్ చేయడానికి ఉన్నారు కాబట్టి మీరు అందరూ ఆలోచించి మరి వారికి అందజేస్తే బాగుంటుందని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈ యొక్క ఉద్వాసన పూజా కార్యక్రమానికి ఆర్యవైశ్య సంఘము కొత్తపేట దానికి మా అధ్యక్షులు తమ్ముడు బ్రదర్ అధ్యక్షుడు వాసు గారు చాలా ఉత్సాహంగా పనిచేస్తూ అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. దీనికి కూడా ఆయన సహాయ సహకారాలు మరియు కార్యవర్గ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళు ఆయన టీం మొత్తం చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళందరికీ మీరందరూ సహకరించి మీ మీ ఇళ్లలో ఉన్న వస్తువులు తెచ్చిస్తే వాళ్ళు కూడా సంతోషపడతారు, మనకు కూడా తృప్తిగా ఉంటుంది. మనం ఎక్కడ దైవ ఫోటోలు కానీ దేవుని ఫోటోలు కానీ ఏవి కూడా మనం ఛిద్రం చేసి ఎక్కడో పడేయకుండా మంచి ప్లేస్లో మంచి టైంలో చేరుతాయని నేను భావిస్తున్నాను. ఏదైనా దానికి ఉన్న ఆ చెక్కలు కానీ వాటిని యజ్ఞాల్లో ఉపయోగించేది ఉంటే కూడా వాటిని ఉపయోగించే దాంట్లో మనకు కూడా పుణ్యం దక్కుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you one and all. సెలవా.
తోటి మనం పెద్దవాళ్ళం అవ్వాలి. మనకి డబ్బు ఉంటే పెద్దవాళ్ళం అవ్వాలి. మనకి మనం ఏదైనా చేసిన పని ఉంటుంది చూడండి, నలుగురికి ఉపయోగపడ్డాం, మనం సంఘానికి ఉపయోగపడ్డాం, అప్పుడు మీరు పెద్దవాళ్ళు. డబ్బు చాలా మందికి ఉంటుంది, వినియోగించడం రాని వాళ్ళే ఎక్కువ మంది. ఇట్లా ఉపేంద్ర గారు లాంటి వాళ్ళు పట్టుకుని పిండి తీసుకొని వస్తే చేస్తే కానీ లేకపోతే కానీ అది సాధ్యమయ్యే విషయం కాదు. మనకి డబ్బు ఉంటుంది, మనకి చెయ్యాలి అని అంటే ఏం చేయాలో తెలియదు. ఇలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు ఇదొక దారి, ఇట్లా చేద్దాం, ఇలా పుణ్యం సంపాదించవచ్చు అని అంటే కనుక అదొక దారి. మనం అందరూ ఏమనుకుంటాం, పూజ చేయడము, ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్నదానం చేయడం, ఇది తప్ప మనకి ఇంకా వేరే కార్యక్రమాలు లేవేమో అనుకుంటాం. ఇప్పుడు గోసేవ గురించి చాలా విస్తృతంగా ప్రచారం జరుగుతుంది కాబట్టి గోవులని రక్షించడం, గోవులకి కొంచెం గడ్డి పెట్టడం, లేకపోతే ఇది తప్ప ఇంకోటి లేదనుకుంటాం. ఇది కాకుండా చాలా కార్యక్రమాలు ఉన్నాయి మనం చేయాల్సినవి. అలాంటి వాటి అన్నిటికీ మీలాంటి వాళ్ళందరూ అంటే యువ శక్తి కావాలి. ఎప్పుడు కూడా యువ శక్తిని మనం ప్రోత్సహించే శక్తి మనకు ఉండాలి.
అట్లే ఒకసారి అందరు.
ఆర్యవైశ్య మనకి ఆర్యవైశ్య సంఘం కొత్తపేట నుంచి, అలాగే ఆర్యవైశ్య సంఘం ఇంటర్నేషనల్ వారి తరఫు నుంచి మన ఇంట్లో అనేక విగ్రహాలు ఉంటాయి. విగ్రహాలు భిన్నమైపోయి ఉంటాయి, లేకపోతే పటాలు భిన్నమైపోయి ఉంటాయి. మనం పూజ చేసిన తర్వాత అవి భిన్నమైపోయి ఇన్ని రోజులు పూజ చేసాం కాబట్టి వాటికి ఎంతో కొంత శక్తి ఉంటుంది. పడేయాలంటే మనసు ఒప్పదు. మనసు ఒప్పక మనం ఇంట్లో ఆటకల మీద పెట్టడం, లేకపోతే ఇంకెక్కడో పెట్టడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. తర్వాత వాటికి బగ్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే పేపర్ ఏదైనా ఉంటే కనుక వాటికి పురుగు రావడం చాలా సామాన్యం. ఓల్డ్ అయిపోయిందని పురుగు వచ్చేస్తుంది. అయితే దీన్ని రీయూజ్ చేయొచ్చు, మళ్ళీ దీనికి ఒక రూపకల్పన చేయొచ్చు అని చెప్పి తులసి గారు, మూర్తి గారు, వాసు గారు వీరందరూ ఒక చిన్న ఉద్యమాన్ని తీసుకొచ్చారు. అది చాలా చిన్నదే అయినా కానీ నిజంగా చాలా పెద్దది, చాలా అవసరమైనది, అందరికీ అవకాశము అవసరము వినియోగింపబడేది. అలాంటి దాన్ని వీరు నిర్వహిస్తున్నారు. దాంట్లో ఇవాళ చూడండి, చక్కగా తంజావూరు పెయింటింగ్ తోటి ఉన్నది ఎంతో పాత గాయత్రీదేవి విగ్రహం. ఇది దొరకడం కూడా దుర్లభం. అలాంటి దాన్ని కూడా వారు తీసుకొచ్చి ఇక్కడ వదిలేశారు. అంటే చాలా రోజులు అయిపోయింది, ఈ పటం కొంచెం పాడైపోయింది కాబట్టి తీసి పడేద్దాం అని. దీన్ని తులసి గారు దీన్ని రీఫ్రేమ్ చేయించుకుని మళ్ళీ మా ఇంట్లో పెట్టుకుంటాను అని చెప్పి ఆవిడ ముందుకు వచ్చారు. అయితే చూడండి, ఏది పాడైపోవడం అనేది ఉండదు, ఏది పడేయడం అనేది ఉండదు, ప్రతిదానికి రీయూజ్ ఉంటుంది అనేది వారు మొదలుగా ఆచరించి చూపిద్దాం అనుకుంటున్నారు. అందుకని తులసి గారికి ఇది మొదలుగా గిఫ్ట్ ఇచ్చేస్తున్నాను. గాయత్రీదేవి వాళ్ళ వాళ్ళ ఇంటికి వస్తుంది అంటే పంచముఖాలలో ఆవిడ సర్వ వేదాల్ని స్వరూపం. అలాంటి తల్లి వాళ్ళ ఇంటికి వెళ్తుంది, వాళ్ళ ఇంట్లో ఇంకా ఏ లోటు ఉండదు. మీరు కోరుకున్న వాటి మీకు సంభవం జరుగుతాయి.
ఇలాగే అమ్మవారి ఆశీర్వాదంతో అన్ని మనం ఇంకా కార్యక్రమాలు చేయాలి, అందరికీ ఉపయోగపడేవి పెట్టాలి అని చెప్పి చేద్దాం.
తప్పనిసరిగా ఇలాంటి కొత్త కొత్త ఆలోచనలతోటి ముందుకు రావాలి.
మంత్లీ ఒక్కసారి లేకుంటే అట్లా ఒకసారి ఒక ఒక రోజు ప్రోగ్రామ్ పెట్టుకో, ఒక స్పాట్ పెట్టుకొని అక్కడికి తెచ్చేయండి అని.
చేద్దాం. ఇప్పుడు నదులలో చెట్ల మీద చాలా మంది వేసేస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఇదే ఇది మంచి స్పాట్. ఇది అందరికీ ఈ.